అండి, welcome back to real life stories. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అక్క పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్ళిందిరా. అవునా, ఇల్లంతా చూసి ఇంటి బయట చూసి నువ్వు కాఫీ తాగావా అమ్మా అంటాడు. హా తాగానురా. నీ కోడలెక్కడే కనిపించట్లేదు, కాఫీ కూడా ఇవ్వదా నాకు అని అంటూ సోఫాలో కూర్చుంటాడు. తారా ఎక్కడ ఉంది నీకు కాఫీ ఇవ్వటానికి? తను పుట్టింటికి వెళ్ళిందిరా అని భారతి అనగానే గగన్ షాక్గా చూశాడు. ఏంటమ్మా నమ్మలేక అడిగాడు బాబు. అవునరా, తను వాళ్ళ అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళి చాలా రోజులు అవుతుంది కదా చూడటానికి వెళ్ళింది. ఎవరిని అడిగి వెళ్ళిందమ్మా వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అంటాడు. ఇంకెవర్ని, నన్నే అని భారతి అనగానే గగన్ ఇంకేం మాట్లాడలేదు. పుట్టింటికి ఎవరిని అడిగి వెళ్ళింది ఆ తింగరది అనుకుని ఆలోచిస్తూ కార్ కీస్ తీసుకుని బయటికి వెళ్తుంటే ఎక్కడికి రా అంది భారతి. ఇంకెక్కడికి, ఆఫీస్కి చిరాగ్గా అన్నాడు. అసలు ఈరోజు ఏంటో తెలుసా? తార వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి ఎందుకు వెళ్ళిందో తెలుసా అసలు? ఎవరికి తెలుసు? నీకు చెప్పెళ్ళింది కదా, నాకు చెప్పి తను ఏం వెళ్ళలేదు. ఈరోజు ఏంటి? సోమవారం అని చెప్పి గగన్ కోపంగా ఆఫీస్కి వెళ్ళగానే భారతి ఆలోచిస్తూ సోఫాలో కూర్చుంది. కాఫీ కూడా తాగకుండా పరగడుపున ఆఫీస్కి వెళ్ళాడు వీడు. అసలేంటి ఇంత మొండిగా ఉన్నాడు? ఆ తార ఎలా భరిస్తుంది వీణ్ణి అనుకుని ఆలోచిస్తూ తన రూమ్కి వెళ్ళింది. ఇప్పుడు తార దగ్గరకు వస్తున్నా. కాలింగ్ బెల్ పదే పదే మోగటంతో వంటగదిలో ఉన్న సురేఖ వస్తున్నానని హ్యాండ్ వాష్ చేసుకుని డోర్ ఓపెన్ చేసింది. పట్టు చీరలో ఎంతో అందంగా పుట్ట బొమ్మలా ఉన్న కూతుర్ని చూడగానే సురేఖ కంట్లో గిర్రు నీళ్ళు తిరిగాయి. తార ఎలా ఉన్నావు తల్లి? ఎంతో ప్రేమగా అడిగింది. బావున్నానమ్మా అని నవ్వుతూ తల్లిని హత్తుకుంది తార. అత్తింటికి వెళ్ళాక నా కూతురి అమ్మా నాన్న కూడా గుర్తు రాలేదు. ఈరోజు పుట్టినరోజు అనేసరికి పుట్టిల్లు గుర్తొచ్చినట్టుంది నా కూతురికి నవ్వుతూ ముందుకొచ్చి అన్నారు రాజశేఖర్. తండ్రిని చూడగానే ఇంతకు ముందులా భయపడలేదు తార. నవ్వుతూ తల్లిదండ్రుల పాదాలకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంది. నా బంగారు తల్లి, చెప్పకుండా వచ్చేసావు. కనీసం ఫోన్ అయినా చెయ్యొచ్చు కదమ్మా. ఫోన్ చేస్తే సర్ప్రైజ్ ఏముంటుందని నేనే వచ్చానమ్మా. ఏ నా ఇంటికి నేను చెప్పి రావాలా ఏంటి? నవ్వుతూ అడిగింది. సురేఖ కూతురు మాటలకి మురిపంగా చూసి తార కోసం చేసిన పాయసం తీసుకొని నీకోసమే చేశాను. ఈరోజు నీ పుట్టినరోజు కదా, నేను నాన్న నీ దగ్గరికి వద్దామనుకున్నాం కానీ నువ్వు వచ్చి మాకు షాక్ ఇచ్చావని సురేఖ తారకి పాయసం తినిపించింది. ఎంతో హుందాగా బుద్ధిగా ఉన్న కూతుర్ని చూసి సోఫాలో కూర్చొని మురిసిపోయారు రాజశేఖర్. ఎంత మారింది నా కూతురు అత్తింటికి వెళ్ళాక, తన మాట తీరు అమాయకత్వం అంటూ పాత తార ఇప్పుడు చీరలో నిండుగా ఉన్న తన కూతుర్ని చూసి ఎంతగానో సంతోషపడ్డారు. తల్లి చేత పాయసం తింటున్న తార, అమ్మా ఈ చీర నగలు ఇంకా పట్టీలు అత్తయ్య నా కోసం చేయించారు తెలుసా? అంతేకాదు మా వదిన నా కోసం నాకు ఇష్టమైన వాచ్ ఇంకా ఎదుగు అంటూ చేతికున్న ఉంగరం చూపించి నా కోసం మా వదిన ఉంగరం కూడా కొంది అని ఎంతో గొప్పగా చెప్పింది. కూతురు ప్రతి మాటలు పరిగెడుతున్న రాజశేఖర్ తార పక్కన ఉన్న బ్యాగ్ చూసి తార, ఏం నాన్నా నువ్వు ఒక్కదానివే వచ్చావు, అల్లుడు గారు ఏరి? ఆయన ఆఫీస్ వర్క్తో బిజీగా ఉన్నా ఖాళీ చూసుకుని వస్తానని చెప్పారు అంది ఏమాత్రం తడబడకుండా. అవునా, నీ పుట్టినరోజు కదా, పుట్టినరోజు పూట అల్లుడు గారి ఇంటికి పంపించడానికి ఒప్పుకున్నారా? అనుమానంగా అడిగారు రాజశేఖర్. ఒప్పుకున్నారు నాన్న. నిజం చెప్పనా, బావకి నేనంటే చాలా ఇష్టం. నా కోసం బిర్యానీ పార్సిల్ ఇంకా నాకు ఇష్టమని బావ అన్నీ తెస్తాడు. అంతేకాదు ఈ ఫోన్ కూడా బావ కొనిచ్చాడు అని తార చేతిలో ఉన్న ఫోన్ చూపించగానే వాళ్ళు షాక్గా చూశారు. ఏంటి అల్లుడు గారు ఫోన్ కొనిచ్చారా? అవును నాన్నా. అంతేకాదు బావ నన్ను ఇంకా చదివిస్తున్నాడు. నేను సెకండ్ ఇయర్ కూడా చదువుతున్నా నాన్న. బావ బుక్స్ ఇంకా నా కాలేజ్ ఫీజు కూడా కట్టేశాడు అనగానే రాజశేఖర్ ఆనందం అంతా ఇంతా కాదు. తన కూతురు అత్తింట్లో ఎంత సంతోషంగా ఉందని అనుకున్నారు. కానీ అంతా బాగా చూసుకునే అల్లుడు గారు పుట్టినరోజునైనా కూడా తారని పుట్టింటికి పంపారంటే ఎందుకో అనుమానం వచ్చింది. కానీ పైకి మాత్రం మామూలుగానే ఉన్నారు. అందరూ తనని బాగా చూసుకుంటున్నారని, పిల్లలిద్దరూ తనకి బాగా చేరువయ్యారని అన్ని విషయాలు మాట్లాడుతూ ఉంది తార. తార, ఏం నాన్నా కాస్త ఫ్రెష్ అయ్యిరా తల్లి, టిఫిన్ చేద్దు. సరే నాన్నా అని తార తన రూమ్కెళ్ళగానే, ఏవండి ఏంటి సురేఖ చూసారా మన అమ్మాయి ఎంత మారిపోయిందో? అవునవును చూశాను, ముందు పిల్లలకి తినటానికి ఏమైనా పెట్టు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి ఫోన్ తీసుకొని బయట గార్డెన్కి వచ్చి ఆలోచిస్తూ గగన్కి ఫోన్ చేశాడు. సీరియస్గా చైర్లో కూర్చున్నాడు గగన్. ఆఫీస్కి వచ్చి గంట అవుతున్న వర్క్ మీద ఇంట్రెస్ట్ చూపలేకపోతున్నాడు. అతని మనసు కూడా సహకరించడం లేదు. తార సడన్గా పుట్టింటికి వెళ్ళేసరికి అతనికి ఏదోలా అనిపించింది. ఫోన్ మామయ్య గారు చేస్తున్నారేంటి అనుకొని ఆలోచిస్తూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో మామయ్య, ఎలా ఉన్నారు బాబు? బాగున్నాం మామయ్య, మీరెలా ఉన్నారు? అత్తయ్య ఎలా ఉన్నారు? అందరం బాగున్నాం బాబు అని గగన్తో మాట్లాడి, బాబు అమ్మాయి ఇంటికి వచ్చింది, మీరెందుకు రాలేదు? తన మామయ్య మాటలకి గగన్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. తనకి చెప్పకుండా తార ఇంటికి వచ్చిందని తెలిస్తే రాజశేఖర్ తిడతారని ఆలోచించి, అది మామయ్య నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని రాలేదు మామయ్య, లేదంటే నేను వచ్చేవాణ్ణి. అవునా, అంటే ఈరోజు అమ్మాయి పుట్టినరోజు కదా బాబు, మీరు కూడా వచ్చి ఉంటే బాగుండేదని చేశాను అని కవర్ చేశాడు రాజశేఖర్. తన మామయ్య మాటలు గగన్ ఆశ్చర్యపోయాడు. మామయ్య ఈరోజు తార పుట్టినరోజా అనుకుని ఆలోచిస్తుండగా బాబు హా మామయ్య చెప్పండి అన్నాడు ఆలోచనల నుంచి తేరుకొని. తార పుట్టినరోజు కదా, వీలైనంత తొందరగా మీ వర్క్ పూర్తి చేసుకొని రండి. సాయంత్రం అందరం కలిసి గుడికి వెళ్దాం. సరే మామయ్య, నాకు వర్క్ అయితే వస్తాను, లేదంటే ఆ టైంకి తారను తీసుకొని మీరు గుడికి వెళ్ళండి, నాకు పని పూర్తవగానే ఇంటికి వస్తానన్నాడు. సరే బాబు అని రాజశేఖర్ ఫోన్ కట్ చేయగానే గగన్కి ఎక్కడలేని కోపం, చిరాకు అన్నీ వచ్చాయి. తల పట్టుకుని కూర్చొని, ఈరోజు నీ పుట్టినరోజు నాకెందుకు చెప్పలేదు తారా? చెప్పకుండాంత దూరం పెంచావా మన మధ్యన అనుకుని ఫోన్ కేసి చూశాడు. స్క్రీన్పై తార ఇంకా పిల్లలు నలుగురు కలిసి దిగిన ఫోటో అది. ఆ ఫోటోలో కూడా ఆమె తననే చూస్తుండడం చూసి ఫోన్ని టచ్ చేస్తూ, నిన్న ఉదయం జరిగిందంతా తలుచుకొని చాలా హర్ట్ చేశాను తారా. నువ్వు అసలు ఎందుకు వచ్చావో ఏంటో అని కూడా అడగకుండా నిన్ను చాలా హర్ట్ చేశాను అనుకుని ఆలోచిస్తూ, అసలు నువ్వు చీర కట్టుకుని ఎందుకు ఆఫీస్కి వచ్చినట్టు? నువ్వేదో చెప్పాలని వచ్చావు కానీ నా మూడ్ అస్సలు బాలేదు. ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి విషయాలని నాకుంది తారా. కానీ నీ ఇష్టాలన్నీ మారాయి కదా. నీకంటూ సంతోషాలు కోరికలు ఉంటాయి కదా. వాటిలో నేనెందుకు కలగ చేసుకోవటం? పైగా విడాకులు కోరుకుంటున్నావు. అలాంటప్పుడు నేను నీకు దూరంగా ఉంటేనే మంచిది. కనీసం నాకు ఒక మాటైనా చెప్పకుండా ఇంటికి వెళ్ళావంటేనే అర్థమవుతుంది నువ్వు నాకు ఎంత బాగా విలువిస్తున్నావో అనుకుని తనలో తానే బాధపడ్డాడు గగన్. ఇప్పుడు ఫోన్ కట్ చేసిన రాజశేఖర్కి అనుమానం తీరిపోయింది. నవ్వుతూ లోపలికొచ్చి తార రూమ్ కేసి చూశాడు. బెడ్ మీద కూర్చుని తను గగన్ కలిసున్న ఫోటోలు చూస్తున్న కూతుర్ని ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. నేనే అనవసరంగా కంగారు పడ్డాను అనుకుని రాజశేఖర్ వెళ్ళగానే తార కంట్లో తడి తుడుచుకుని బాధపడింది. నీకు నేను దూరంగా ఉంటేనే కదా బాబా నువ్వు సంతోషంగా ఉండేదనుకుని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.